హలో ఫ్రెండ్స్, నేను మీ Padmavathi. Welcome to Vennelaganti Padma's kitchen. ఈరోజు నేను షేర్ చేయబోయే వీడియో ఏంటంటే పూస లడ్డు అండి. శనగపిండితో చేసే పూస లడ్డు. అది ఆ ప్రాసెస్ ఏంటో చూద్దాం. దీని ఇది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది ఇది కనుక మనం ఇట్లా విరిచి చూసామంటే చాలా అంటే ఇట్లా జ్యూసీగా ఉంటుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూస్తుంటేనే తినాలనిపించేటట్టుగా ఉంటుందండి. మరి ఈ ప్రాసెస్లోకి వెళ్దామా అండి? ముందుగా ఒక బౌల్ని తీసుకొని శనగపిండిని ఒక ఇలా ఇలా అని ఒక రెండు గ్లాసుల వరకు తీసుకోవాలండి. నేనైతే రెండు గ్లాసులు తీసుకుంటున్నాను. ఇది జల్లించి వేసుకోవాలి, కానీ నేను ఆల్రెడీ జల్లెడ పట్టిందేనండి. రెండు గ్లాసులుగా తీసుకుంటున్నాను. ఇది పావు ఉంటుందండి ఈ గ్లాసు. ఇది రెండు గ్లాసులు అంటే అరకిలో అండి. దీంట్లోకి చిటికెడంతా వంట సోడా అని వేసుకోవాలి. ఇలా కొంచెం బాగా మిక్స్ చేసుకొని తర్వాత కొంచెం కొంచెంగా నీళ్లు పోసుకుంటూ కలుపుకోవాలి. ఇలా ఉండలు కట్టకుండా అంతా కొంచెం కొంచెంగా పోసుకోవాలి, ఎక్కువ కాకుండా చూసుకుంటూ పోసుకోవాలి. ఇలా ఎక్కడ ఉండలు లేకుండా చూసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా ఈ విధంగా ఉండాలి. ఇలా అంటే గనక ఇలా పడిపోతూ ఉండాలి పిండి అనేది. ఇలా పడుతూ ఉంటే మనకి బూందీకి బాగా వస్తుంది. ఇది పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు నూనె ఒక బాండీలో పోసుకొని స్టవ్ వెలిగించి పెట్టుకోవాలి. ఇప్పుడు నూనె కాగిందేమో చూద్దాం. ఒక చుక్క వేసి చూడండి. వెంబడే గనక అది పైకి తేలిందనుకోండి, మనకి కరెక్ట్గా వచ్చినట్టండి బూందీ అనేది. ఇలా కరెక్ట్గా పొంగి పైకి వచ్చిందనుకోండి, అది కరెక్ట్గా మనకి పిండి కలుపుకున్నట్టు. ఇప్పుడు దీన్ని తీసేసుకొని వేసేసుకుందాం. నూనె మాత్రం బాగా వేడిగా ఉండాలండి. ఇప్పుడు వేసుకుందాము. ఇప్పుడు ఈ బూందీ గరిటెలోకి ఇలా కొంచెం కొంచెంగా వేసుకుంటే, ఇలా వేసుకుంటూ ఇలా అంటూ ఉండాలి. దీన్ని తిప్పుతూ ఉంటే కనుక బూందీ వచ్చేస్తుంది. మనం దాంట్లోకి ఎంత కావాలో అంత నూనెకు పట్టినంత వేసుకోవాలండి, ఎక్కువ వేసుకోకుండా నూనెకు పట్టినంత వేసుకోవాలి.
ఇప్పుడు ఒక నిమిషం తర్వాత ఇలా చూసుకుంటూ కొంచెం మరీ మన దానికి వేగినట్టుగా వేగక్కర్లేదండి, బూందీకి వేగినట్టుగా ఇలా చూసుకొని ఇలా తుంపితే మెత్తగా ఉండాలి. ఇప్పుడు తీసేసుకోవాలి. ఎక్కువసేపు అయితే పట్టదండి. ఇలా అంతా తీసేసుకోవాలి. ఇప్పుడు మరొకసారి వేసుకుందాం. కొంచెం బాండీకి దగ్గరగానే పెట్టాలండి. ఇలా చూసుకుంటూ మరీ ఎక్కువ వేగకుండా చూసుకొని దింపేసుకోవాలి. ఇదిగోండి, ఇట్లా మెత్తగానే ఉంది, తీసేసేయాలి. ఇప్పుడు ఇప్పుడు దీన్ని కూడా తీసేసుకుందాం. ఇలా అన్నీ వేసి పెట్టుకోవాలి. వాయికి వాయికి మధ్య కొంచెం సేపు ఒక టూ మినిట్స్ బాగా నూనె కాగాక మళ్ళీ వేసుకుంటూ ఉండాలండి. మనం ప్ర వేసే ప్రతిసారి బూందీ గరిటని కొంచెం వెనకాల క్లీన్ చేసుకుని వేసుకోవాలి, లేకపోతే సరిగా రావు. ఇప్పుడు స్టవ్ మీద ఒక కుక్కర్ గిన్నెను పెట్టుకొని మనం దేంతో అయితే కొలత తీసుకున్నామో దాంతో రెండు గ్లాసులుగా తీసుకోవాలి. రెండు గ్లాసులు శనగపిండి తీసుకున్నాం కదండి, రెండు గ్లాసుల షుగర్ని యాడ్ చేసుకోవాలి. షుగరు మునిగేంత వాటర్ని తీసుకోవాలండి. నేను ఇక్కడ ఒక గ్లాస్ తీసుకున్నాను, సరిపోయింది ఒక గ్లాసు. ఇప్పుడు కొంత బూందీని జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం ఇట్లా కొంచెం బరక ఉండేటట్టుగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మరొక దాని మీద ఒక బాండీ పెట్టుకొని కొంచెం నెయ్యిని వేసుకోవాలండి. కొంచెం నెయ్యి వేసుకొని దాంట్లోకి జీడిపప్పులు అవన్నీ వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి కొన్ని జీడిపప్పుల్ని వేయించి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ జీడిపప్పు పలుకుల్ని తీసేసుకోవాలి. వేగినాయి కదా, ఇవి తీసేసుకొని ఇప్పుడు దీంట్లోకి ఈ కిస్మిస్ని వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఆ వేడికి అది కాగి వేగిపోతాయి. ఇప్పుడు దీంట్లోకి కొంచెంగా పచ్చకర్పూరం వేసుకోవాలండి. కొంచెం అంటే కొంచెంగా తీసుకొని వేసుకుంటున్నాను. ఇప్పుడు పాకం వచ్చిందేమో చూద్దాం. ఇంకా రాలేదండి. ఇప్పుడు చూద్దామండి పాకం ఏమన్నా వచ్చిందేమో. ఇదిగోండి, లైట్ ఇట్లా ఇట్లా తీగ పాకంలాగా లైట్గా రావాలి. ఇప్పుడు అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకంతా ఈ బూందీనంతా వేసేసుకోవాలి. అలాగే మనం వేయించి పెట్టుకున్నాం కదండి ఇది కిస్మిస్, దాన్ని కూడా వేసేసుకోవాలి. అలాగే ఈ జీడిపప్పులు ఇవి కూడా వేసేసుకోవాలి. ఇలా ఓసారి కలియబెట్టుకోవాలి. నేను విశాలంగా ఉంటుందని ఈ కుక్కర్ గిన్నెని తీసుకున్నానండి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా కొంచెం, దాన్ని కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు దీని అంతటిని బాగా కలియబెట్టాలండి. కొంచెం మనకు పాకంగా ఉన్నట్టు అనిపిస్తుంది, కానీ తర్వాత అదే చల్లారిన తర్వాత అంత బిగుసుకుపోతుంది. ఇలా ఒకసారి మొత్తం బాగా కలియబెట్టేసేసి మూత పెట్టేయాలి. చల్లారిన కొద్దీ గట్టి పడుతుంది. ఇలా అంత గట్టిగా అదిమేసేసి మూత పెట్టేయాలండి. అప్పుడు ఆ వేడికి అది మొత్తం పీల్చేసుకుంటుంది. ఇప్పుడు ఒక పావు గంట పాటు అలా ఉంచేద్దాం. ఇప్పుడు పావు గంట అయింది కదా, దీన్ని తీసి చూద్దామండి ఎలా వచ్చిందో. చూసారా, అంతా బిగుసుకుపోయిందండి గట్టిగా, పాకం అనేది కూడా ఏమీ లేదు. ఇప్పుడు దీన్ని ఒక్కొక్కటిగా మనం లడ్డూలు చుట్టి పెట్టుకోవడమే. ఇప్పుడు చేతికి కాస్త నెయ్యిని అప్లై చేసుకొని ఇలా ఒక్కొక్కటిగా చుట్టి పెట్టుకోవాలి.
కొంచెం అనాలండి, ఎక్కువ అక్కర్లేదు, కొంచెం అంటే సరిపోతుంది. ఇదిగోండి వచ్చేసింది లడ్డు. చూసారు కదండి ఎంత బాగా వచ్చిందో. ఇదిగో లడ్డు వచ్చేసింది. ఇది ఒక్కొక్కటిగా చుట్టు పెట్టుకోవాలి. అంటే మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజులోకి మనం చుట్టు పెట్టుకోవాలండి. చూసారు కదండి, గిన్నెకు ఏమీ లేదు, మొత్తం ఇదైపోయింది. ఈ విధంగా చుట్టు పెట్టుకున్నాం కదండి. నాకైతే ముప్పై లడ్డూలుగా వచ్చినాయి. తీసుకున్న రెండు గ్లాసులకి ముప్పై లడ్డూలుగా వచ్చినాయి నాకు. ఇది మనం కొంచెం గ్రైండ్ చేసుకొని, మన బూందీని కనుక గ్రైండ్ చేసుకుని కొంచెం వేసుకున్నట్టయితే కొంచెం చల్లారినా కూడా విడిపోకుండా లడ్డూగా ముద్దగా వస్తుంది. మరి మీరు కూడా ఈ పండక్కి ఈ లడ్డూని చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియపరచండి. అలాగే మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.